సార్, ట్రంప్ వైఖరి ఒక మొండి వైఖరి అనేది అందరికీ తెలిసిందే. అయితే ఈ మొండి వైఖరితో ఆయన చేసేటటువంటి విదేశాంగ విధానాలు కానివ్వండి, టారిఫ్స్ కానివ్వండి, వార్లతో అత్తాలాకుతలమవుతున్న ప్రపంచం ఇప్పుడు మళ్ళీ ట్రంప్ ఇరాన్పై ఎక్కడ దాడి చేస్తారో అని వణికిపోతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ తరుణంలో అనూహ్యంగా ట్రంప్ ఇరాన్పై దాడి చెయ్యను అని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. సో ఈ ప్రకటనని నమ్మొచ్చా? అమెరికాని ఎంతవరకు నమ్మొచ్చు? అసలు ఏ కారణం వల్ల ఈ ఇరాన్ విషయంలో ట్రంప్ వెనక్కి తగ్గి ఉండొచ్చు?
ఎస్ అంటే ఎప్పుడు 1979 నుంచి ఎప్పుడు ఛాన్స్ వస్తే అప్పుడు ఇరాన్లో ఉన్న ఇస్లామిక్ రెవల్యూషనరీ ద్వారా వచ్చిన ప్రభుత్వాన్ని కూల్చడానికి యుఎస్ చేయని ప్రయత్నం అంటూ లేదు. ఎన్నోసార్లు ఎన్నో కుట్రలు పన్నిందనమాట. కానీ ఇప్పుడు ఒక అద్భుతమైన అవకాశం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా, అది కూడా డొనాల్డ్ ట్రంప్కి దక్కింది. అదేంటంటే ఇరాన్లో పీపులే ఇరాన్ ప్రభుత్వం మీద తిరుగుబాటుగా వీధుల్లోకి రావడం, కోట్లాది మంది ప్రజలు. ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లో United States of America Iran మీద దాడి చేసి అక్కడ రిజైమ్ చేంజ్ ప్రభుత్వాన్ని మార్చేస్తుంది అనేది మనకి కొన్ని గంటల్లోనే జరిగిపోతుందని ఎక్కడికక్కడ వారు ప్రిపేర్ అయిపోవడం జరిగింది. డొనాల్డ్ ట్రంప్ కూడా వారికి సంబంధించిన అన్ని విషయాలు ప్రిపేర్ చేయడం జరిగింది. కానీ ఈ సమయంలో ఇంటర్నేషనల్ అంటే జియో పొలిటికల్ ల్యాండ్స్కేప్కి సంబంధించి ఎన్నో ఎన్నో పరిణామాలు చాలా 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 ఎక్స్పీడిషియస్గా చాలా వెను వెంటనే జరిగిపోయేటప్పటికీ ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ అంటే చాలా మొండిగా ఆయన అనుకున్న పాలసీని ఇంప్లిమెంట్ చేయడంలో ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని లెక్క చేయడనమాట. అటువంటి డొనాల్డ్ ట్రంప్ వెనక్కి తగ్గిపోయి ఇప్పుడు నో వార్, ఇరాన్ మీద వారు లేదు, ప్రస్తుతానికి వారు లేదు అన్నట్టు మాట్లాడేశారు ఆయన. అంతే, వెంటనే ప్రపంచం అంతా ఊపిరి ఊపిరి పీల్చుకుందని చెప్పొచ్చు. ముఖ్యంగా Gulf region, India, Russia, China, ప్రపంచం అంతా ఊపిరి పీల్చుకున్నట్టే. ముఖ్యంగా అమెరికన్స్ కూడా. అసలు ఏం జరిగింది అసలు ఫస్ట్ ఏంటంటే అసలు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అది డొనాల్డ్ ట్రంప్ అని నమ్మొచ్చా? ఎందుకంటే 4 నెలల క్రితం ఇజ్రాయెల్ ఇరాన్ వారు జరిగినప్పుడు ఇలాగే యుద్ధం చేయను యుద్ధం చేయను అనుకుంటూనే B-2 బాంబర్స్తో దాడి చేపించేశాడు. అసలు అంటే డొనాల్డ్ ట్రంప్ వెనక్కి తగ్గినట్టు తగ్గి తన సైన్యం ఇంకా అక్కడ మోహరింపులు జరగలేదు కాబట్టి మోహరింపులు చేసిన తర్వాత అటాక్ చేసే అవకాశాలు ఉన్నాయా అనేది కూడా అనుమానం ఉంటుంది. కానీ ప్రస్తుతం ఇప్పుడు ఏ కారణాల వల్ల అయితే డొనాల్డ్ ట్రంప్ ఇరాన్ మీద దాడి చేయకుండా వెనక్కి తగ్గాడో ఆ కారణాలను మనం పరిశీలించినట్టయితే ప్రస్తుతం యుఎస్ అటాక్ చెయ్యలేదు, ఇరాన్ మీద అటాక్ చెయ్యలేదు కాబట్టి మనం నమ్మొచ్చు. ఇంకా డొనాల్డ్ ట్రంప్ దిక్కులేని పరిస్థితులు ఈరోజు ఇరాన్ మీద అటాక్ చేయడం లేదు, ఒక అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోవడం లేదు ఇరాన్ ప్రభుత్వాన్ని కూల్చడంలో. ఎందుకు అంటే ఈ కారణాల వల్ల. అంటే ప్రస్తుతం ఇరాన్ మీద దాడి లేదు అని డొనాల్డ్ ట్రంప్ చెప్పడం వెనకాల గల కారణాలని చాలా లోతుగా పరిశీలించాలి. ఈ కారణాలు 12 కారణాలు నా విశ్లేషణాత్మకంగా ఇప్పుడు ఇంటర్నేషనల్ మీడియాలో వచ్చిన పబ్లిష్ అయిన న్యూస్ని బట్టి గ్లోబ్ మీద అంటే ఎర్త్ మీద జియో పొలిటికల్గా జరుగుతున్న పరిణామాలన్నింటినీ అసెస్ చేసి ఎలిసిడేట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసుకుని విశ్లేషణ చేయగలిగితే 12 కారణాలు ఒక విస్తృతమైన చాలా ఎక్స్టెన్సివ్ రీజన్ ఉన్నాయండి. ఇవన్నీ ప్రొఫౌండ్ రీజన్స్ అనమాట.
మొట్టమొదటి కారణం ఏంటంటే అసలు డొనాల్డ్ ట్రంప్ ఇరాన్ మీద ఎందుకు దాడి చేయడం లేదంటే ఫస్ట్ రీజన్ ఏంటంటే యుఎస్లోనే అంటే United States of American Congress అమెరికాలోనే డొనాల్డ్ ట్రంప్కి వ్యతిరేకంగా చాలా వ్యతిరేకంగా ఉందన్నమాట. ఆయన మీద ఇంపీచ్మెంట్ అంటే ఆయన మీద పదవీచ్యుతికి ఒక ప్రపోజల్ అమెరికన్ కాంగ్రెస్లో పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు అమెరికన్ కాంగ్రెస్లో ముఖ్యంగా ఆయన ఓన్ పార్టీ అయిన రిపబ్లికన్స్, డెమోక్రటిక్ పార్టీ కూడా ఆయన యొక్క యుద్ధ పాలసీ, విదేశాంగ విధానం, ఈ ట్రంప్ టారిఫ్స్ మీద వ్యతిరేకత వ్యక్తమైంది. అమెరికన్స్లో కూడా ఆయన పాపులారిటీ ఇప్పుడు 47%, అంటే గత 100 సంవత్సరాల్లో ఏ అమెరికా అధ్యక్షుడికి లేనంత దిగజారిపోయిందనమాట ఆయన పాపులారిటీ. కాబట్టి ఇప్పుడు ఇంకో ఇరాన్ యుద్ధాన్ని స్టార్ట్ చేస్తే ఆయనకి చాలా చాలా దారుణమైన ఇంపీచ్మెంట్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి అమెరికాలో ఆయనకి ఉన్న వ్యతిరేకత అనేది ఆయన వెనక్కి తగ్గేటట్టు చేసింది అనేది ఒక ప్రధానమైన కారణంగా మనం చెప్పుకోవచ్చు అని. ఇంకా రెండవ కారణం ఏంటంటే Trump already busy with Venezuela అండి. వెనిజులాతో ఆల్రెడీ బిజీగా ఉన్నాడు. అక్కడ యుద్ధం ఓపెన్ చేసి అధ్యక్షుడిని తీసుకొచ్చి అరెస్ట్ చేయడం, కొత్త అధ్యక్షురాలు ఆయన మాట వినకపోవడం, అక్కడ ఏం చేయాలో తెలియని పరిస్థితి, అక్కడ బిజీగా ఉంది. యుఎస్ ఫోర్సెస్ అక్కడే మొత్తం ఆర్మీ అంతా మోహరింపులు ఉన్నాయి. తర్వాత గ్రీన్లాండ్తో బిజీ అయిపోయి ఉన్నారు. ఇలాంటి సందర్భంలో ఇంకొక ఇరాన్లోని సుదూరంలో ఉన్న ఇరాన్లో ఇంకొక వార్ ఫ్రంట్ యుద్ధాన్ని స్టార్ట్ చేయడం అనేది చాలా చాలా కష్టం. యుఎస్ ఫోర్సెస్ ఆయనకు వార్నింగ్ ఇచ్చిన అప్పుడే వద్దు అన్నట్టు. కాబట్టి అది రెండో కారణంగా ఆయన వెనక్కి తగ్గాడు ఇరాన్ మీద అటాక్ చేయకుండా. ఇక మూడో కారణం ఏంటంటే యుఎస్ఎస్ ఫోర్సెస్ ఆల్రెడీ ఇక్కడ ఆల్రెడీ చైనా తైవాన్ని ఆక్యుపై చేయడానికి చుట్టూరు మోహరింపులు చేసి అక్కడ ఎక్సర్సైజులు చేస్తుంది. కాబట్టి చైనా దగ్గర తైవాన్ని రక్షించడానికి ఆల్రెడీ యుఎస్ఎస్ ఎయిర్ క్రాఫ్ట్ carriers మోహరింపులు ఎక్కువ జరిగినాయి. ఇప్పుడు అక్కడ నుంచి ఉపసంహరించి మిడిల్ ఈస్ట్, మధ్య ఆసియాలోని ఇరాన్ దగ్గరికి రప్పించడం అంటే చైనాకి తైవాన్ ఆక్యుపై చేసుకోవడానికి అవకాశం ఇచ్చినట్టు. కాబట్టి ఇప్పుడు అక్కడ బిజీగా ఉంది కాబట్టి ఈ ఇరాన్ మీద వెనక్కి తగ్గడం జరిగింది. ఇది మూడో కారణం. ఇక నాలుగో కారణం ఏంటంటే రష్యా ఉక్రెయిన్ వార్ జరుగుతుంది 4 సంవత్సరాలుగా. ఆ war peace proposal last ending దశలో ఉన్నాయన్నమాట. ఇలాంటి దశలో ఇరాన్ మీద అంటే రష్యా ఇంకొక అల్లాయి మీద దాడి చేస్తే అది పుతిన్కి చాలా కోపం వచ్చి ఇప్పుడు దాకా ఏదో ఉక్రెయిన్ విషయంలో పీస్ డీల్కి ఒప్పుకుంటున్న పుతిన్ ఆ విషయం మీద వెనక్కి తగ్గవచ్చు. కాబట్టి ఇది ట్రంప్కి చాలా చాలా ప్రమాదం. ఇప్పుడు ఇరాన్ మీద, అది కూడా రష్యా అలయ మీద యుద్ధానికి వెళ్ళడం, అది నాలుగో కారణం అండి. ఇక ఐదో కారణం ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్, చాలా చాలా లోతైన కారణం ఏంటంటే entire Islamic world, entire almost 350 crore Islam population ఉన్న ఆల్ కంట్రీస్, అంటే షియా కంట్రీ అయిన ఇరాన్ నేతృత్వంలో ఉన్న కంట్రీలు ఇరాన్ అలయన్స్, అదేవిధంగా సున్నీ నేషన్ అయిన సౌదీ అరేబియా అలయన్స్ అయిన Gulf Cooperation Council, all organisation of Islamic countries okay ఏక పదంతో, ఒకే పదంతో ట్రంప్ని అటాక్ చేయొద్దు, అది మాకు కూడా చాలా ప్రమాదం అని ఒక రకంగా తిరుగుబాటు ధోరణితో ఇప్పుడు చెప్పాలంటే వెంటనే ట్రంప్ ఇరాన్ మీద అటాక్ చేయొచ్చు, కానీ అక్కడున్న సౌదీ అరేబియా, ఖతారు, కువైట్ ఇవేవి కూడా అమెరికాన్ని అటాక్ చేయడానికి ఎయిర్ స్పేస్ని పర్మిట్ చేయలేదు, గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇరాన్ మీద అటాక్ అంటే ఎంటైర్ ఇస్లామిక్ వరల్డ్లో రెవల్యూషన్ వస్తుందని ఇది ప్రధానమైన కారణంగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఒమన్, అదేవిధంగా యుఏఈ, సౌదీ అరేబియా ట్రంప్ను ఒప్పించాయి అటాక్ చేయకుండా అనేట్టు ఇప్పుడు మనకి చాలా చాలా న్యూస్లు వస్తున్నాయండి, పబ్లిష్ అవుతున్నాయి ఎంటైర్ ఇంటర్నేషనల్ పబ్లికేషన్స్లో. కాబట్టి అది మెయిన్ రీజన్గా చెప్పవచ్చు. ఎంటైర్ ఇస్లామిక్ వరల్డ్ ఆల్మోస్ట్ ట్రంప్ని అటాక్ వద్దనడం అనేది అసలు ట్రంప్కు సపోర్ట్ లేకుండా చేసేసింది ఇరాన్కి వ్యతిరేకంగా. ఇక ఆరవ రీజన్ ఏంటంటే ఇప్పటికే చాలా ప్రమాదంలో ఉంది. అదేంటంటేనండి, ఈ ఇస్లామిక్ వరల్డ్ అంటే ఇరాన్ ఏంటంటే ఇరాన్ వార్ స్ట్రాటజీ. ఇరాన్ కూడా ఏం తక్కువ వెళ్ళదు. ఆయతుల్లా అలీ ఖమేనీ ఒకవేళ అమెరికా అటాక్ చేస్తే మా తతంగం ఎలా ఉంటుందనేది గత 12 రోజులు ఇజ్రాయెల్ ఇరాక్ వార్ తర్వాత ఆయన చాలా ప్రిపరేషన్ చేశాడు. ఐఆర్జీస్తో కలిపి ఇరాన్ ఆర్మీతో 10 లక్షల 1 మిలియన్ ఆర్మీ అక్కడ రెడీగా సిద్ధంగా ఉంది. వేలాది డ్రోన్లు, వేలాది మిసైల్స్, సీక్రెట్ మిసైల్స్ ఇటు రెడీగా పెట్టారు. ఒకవేళ అమెరికా అటాక్ చేస్తే ఇరాన్ ప్రతిఘటన ఎంత దారుణంగా ఉండబోతుందంటే ఎంటైర్ ఇస్లాం మొత్తం గల్ఫ్ రీజన్లో ఉన్న అమెరికా అసెట్స్, ఆయిల్ అసెట్స్ని సర్వనాశనం చేసేస్తారనమాట. ఒకవేళ అమెరికా అటాక్ చేసిన ఇరాన్ని మొత్తం ఓడించగలదంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో కనిపించడం లేదు, అంత ఈజీగా కనిపించడం లేదు. కాబట్టి ట్రంప్ వెనక్కి తగ్గాడు అనేది ఇక్కడ సుస్పష్టంగా మనకు తెలుస్తుంది ఇరాన్ అది. తర్వాత ఇంకొక రీజన్ ఏంటంటే ఇరాన్లో ఒకవేళ ఈ ఖైమనీ ప్రభుత్వాన్ని పడగొట్టినా ఆల్టర్నేటివ్ ప్రతిపక్షం కూడా లేదనమాట. అది ట్రంప్ వెనక్కి తగ్గడానికి ఇంకో ప్రధాన కారణం. ఇంకొక రెజీ పెహ్లావి ఏదో షా వంశస్థుడు అప్పుడు ఎగ్జైల్లో బయట నిరాశ్రయ ఆశ్రయం పొందుతున్న ఈ రెజా పెహ్లావి వచ్చినా ఆయన అక్కడ ఇరాన్లో నాయకత్వాన్ని, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పొజిషన్లో లేడు. అదే ట్రంపే స్వయంగా ప్రకటించడం జరిగింది. Reza Pahlavi is a good person but he cannot lead the Iran అంటూ ఆయనే ప్రకటించేశాడు. కాబట్టి ఖైమేనీ ప్రభుత్వాన్ని పడగొడితే అక్కడ ఆల్టర్నేటివ్ ప్రతిపక్షమే లేదు, ఒక ప్రభుత్వాన్ని ఎస్టాబ్లిష్ చేయలేరు. ఇది ప్రధాన కారణంగా మనం చెప్పొచ్చండి. అందువల్ల ఖైమేనీ ప్రభుత్వాన్ని ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఈరోజు ట్రంప్ ఉన్నారనమాట. ఇక తర్వాత ఏంటంటే ఒకవేళ ఇజ్రాయెల్ ఒకవేళ ఇరాన్ మీద దాడి చేస్తే అమెరికా, ఈయన ఇరాన్ ఏంటంటే అమెరికా మీద దాడి చేయలేడు ప్రత్యక్షంగా, అన్ని వేల కిలోమీటర్ మిసైల్స్ లేవు. కానీ ఇజ్రాయెల్కి రక్షణ కల్పించలేని ఒక పరిస్థితి అక్కడ వస్తుంది. ఎందుకంటే ఇజ్రాయెల్ మీద కొన్ని వేల వేల క్షిపణులు వాళ్ళు వేసేస్తారు, టెల్ అవీవ్ ఇవన్నీ ఆపదలో పడిపోతాయి అనమాట. చాలా చాలా పెద్ద ప్రమాదం. కాబట్టి ఇజ్రాయెల్ని రక్షిస్తూనే అమెరికా ఇరాన్ మీద దాడి చేయాలి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అది చాలా కష్టం, ఎందుకంటే ఇరాన్ చాలా పెద్ద ప్రిపేర్ అయిపోయింది. ఇక తర్వాత రీజన్ అంటే ఇది ఒక అతిపెద్ద కారణంగా అసలు ట్రంప్ గజగజ వణికాడేమో అన్నట్టు, అందుకని ఇరాన్ మీద వారు లేకుండా అయినా అతిపెద్ద కారణం ఏంటంటేనండి, ఇండియా, రష్యా, చైనా ఈ సోకాల్డ్ రిక్ కంట్రీస్ ఏం చేసినాయంటే చాలా సీక్రెట్గా ఇరాన్ రక్షణకి రంగంలో దిగిపోయాయి. ఇప్పటికే China HQ-9 air defence system, Russia S-400 తప్పించేయడం, అక్కడ ఆయుధాలు ఇవ్వడం. ఒకవేళ అమెరికా అటాక్ చేస్తే ఒక డెత్ ట్రాప్ని మోడీ, జీ జిన్పింగ్, పుతిన్ ఏర్పాటు చేశారు. ఏంటంటే అమెరికాకు చాలా చాలా కష్టం ఇరాన్ ఓడించడం. ఈ మూడు దేశాలు సపోర్ట్ చేస్తాయి, ఎందుకంటే జియో పొలిటికల్ సిచ్యువేషన్ ఈ మూడు కంట్రీలు ఇరాన్కి సపోర్ట్గా నిలబెడుతున్నాయి ఈరోజు. కాబట్టి అది చాలా పెద్ద ప్రమాదం. అందుకనే డొనాల్డ్ ట్రంప్ వెనక్కి తగ్గడం అనేది ఇది ప్రధానమైన కారణంగా చెప్పుకోవచ్చు. ఇక మూడోది ఏంటంటే ఒకవేళ ఇరాన్ అటాక్ చేసేస్తే ఇరాన్ ఏం చేస్తుందంటే అమెరికన్ ఫోర్స్ని అటాక్ చేయడమే కాదండి, గల్ఫ్లో ఆయిల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే సౌదీ అరేబియా, కువైట్, బహ్రైను ఈ ప్రాంతంలో ఉన్న అంటే వరల్డ్స్ 40% ఆయిల్ సప్లై అయ్యే పైప్ లైన్ని, ఆయిల్ రిఫైనరీని, ఆయిల్ బావుల్ని అటాక్ చేసేస్తుంది అనమాట, ఆయిల్ షిప్పుల్ని. దీని ద్వారా ఇంటర్నేషనల్ ప్రపంచ ఆర్థిక వ్యవస్థ గందరగోళానికి గురవుతుంది. ముఖ్యంగా పర్షియన్ గల్ఫ్, అదేవిధంగా రెడ్ సీ, ఇది సూయజ్ కెనాల్, వీటన్నింటినీ అది సర్వనాశనం చేసేస్తనమాట. ఆ డిస్ట్రక్టివ్ ఫోర్స్ ఉంది. అందుకే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ రక్షణకు మళ్ళీ అమెరికా బాధ్యత వహించాలి. అందరూ దాన్ని నిందిస్తారు. అందుకే ఇరాన్ డిస్ట్రక్టివ్ ఫోర్సెస్ ఉంది కాబట్టి దాని మీద అటాక్ చేయడం ఇది మంచి తరుణం కాదని వెనక్కి తగ్గిపోయారు. ఇక చివరి కారణం ఏంటంటే 12వ కారణంగా ఏం చెప్పవచ్చు అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అక్కడ వెనిజులాను, ఇక్కడ గ్రీన్లాండ్ దగ్గర, సౌత్ చైనా సీ దగ్గర మోహరింపులు చేసి ఇది సడన్గా ఇరాన్ పరిణామం వచ్చేటప్పటికి అక్కడ యుఎస్ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ ఏమీ లేకుండా పోయినాయి. ముఖ్యంగా అందుకనే వెంటనే ఇప్పుడు ట్రంప్ ఆజ్ఞాపించాడు యుఎస్ ఫోర్సెస్ని, ముఖ్యంగా USS Abraham Lincoln, USS Roosevelt, Nimitz class categories, Gerald R Ford లాంటి ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ని ఇప్పుడు పర్షియన్ గల్ఫ్, అరేబియన్ సీ దగ్గరికి ఆయన ఇప్పుడు పంపిస్తున్నాడు. అవి వచ్చి రావడానికి అంటే ఇటు సౌత్ చైనా సీ నుంచి అటు అట్లాంటిక్, అమెరికా తీర ప్రాంతాల నుంచి ఇక్కడ రావడానికి కనీసం వారం రోజులు పడుతుందన్నమాట. ఈ లోపు అటాక్ చేయడం, ఇరాన్ మీద అటాక్ చేయడం చాలా పెద్ద ప్రమాదం. ఎందుకంటే ఇరాన్ నుంచి లెగిసిన క్షిపణులు మధ్యలో ఇంటర్సెప్ట్ చేయాలి, అడ్డగించాలి. ఇటు సౌదీ అరేబియా మీద పడకుండా, యుఎస్ బేస్ల మీద పడకుండా, ఇజ్రాయెల్ మీద పడకుండా వాటిని అడ్డగించాలంటే interceptor missile, anti missile forces అన్నీ ఎక్కడుంటాయి? యాంటీ బాలిస్టిక్ మిసైల్ అన్నీ ఈ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లో ఉంటాయి. ఎందుకంటే ఇస్లామిక్ దేశాలు ఒప్పుకుండాలి కాబట్టి యుఎస్ is unprepared. US ఇంతవరకే అక్కడ ఇరాన్తో యుద్ధం చేసే అంత శక్తి డిప్లాయ్మెంట్ అక్కడ చేయలే, మోహరింపులు. కాబట్టి ఆయన టైం తీసుకున్నాడని కూడా చెప్పవచ్చు. కానీ ఒకవేళ వచ్చిన ఇప్పుడున్న కారణాలను బట్టి ఏంటంటే ఇక ఇరాన్ మీద ప్రస్తుతానికి డొనాల్డ్ ట్రంప్ యుద్ధం చెయ్యడు. ఈ చాలా బలమైన కారణాలు ఉన్నాయి. ఎంటైర్ గ్లోబ్ ఆయనకు వ్యతిరేకంగా మారిపోయే ప్రమాదాలు ఉన్నాయి. ఆయన పదవీచ్యుతుడు అవుతాడు కూడా. తర్వాత రిక్ కంట్రీస్ ఏకమవడం, ఓవర్ ఇస్లామిక్ కంట్రీలు ఏకమవడం, వీటిని మళ్ళీ ఒప్పించాలంటే అంత ఈజీ కాదండి. అందుకే డొనాల్డ్ ట్రంప్ ప్రస్తుతానికైతే నాకు యుద్ధం వద్దు బాబోయ్ అనుకుంటే వెనక్కి తగ్గిపోయాడు. ఆయనకైనా స్వయంగా ప్రకటించాడు. ముఖ్యంగా MBS Mohammed bin Salman, Saudi Arabia, Kuwait, అదేవిధంగా ఈ బహ్రైను, UAE, Oman, ఈ దేశాధినేతలు అక్కడ ముస్లిం పెద్దలు ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్తో వెంటనే సంభాషణలోకి వెళ్ళిపోయి యుద్ధాన్ని ఆపేటట్టు చేశారని తెలుస్తుంది. ఎందుకంటే అవి సున్నీ నేషన్స్, ఇరాన్ శత్రు దేశాలు అయినా కానీ అవి భయపడిపోయినాయి అనమాట. ఇరాన్ నుంచి వచ్చే ప్రతిఘటనతో అవి ఆర్థిక వ్యవస్థలన్నీ కుప్పకూలిపోతాయని. సో ప్రస్తుతానికైతే ఇంకా ఇరాన్ యుద్ధం తప్పినట్టే, ఇక ఎటువంటి ప్రమాదం అక్కడ మిడిల్ ఈస్ట్లో లేదని చెప్పొచ్చు. కానీ ఇరాన్ పరిస్థితి చూస్తే మాత్రం ఇరాన్లో ప్రొటెస్ట్లు అలాగే చెదురుమదురుగా ఉన్నాయి. కానీ ఇరాన్ ఇప్పుడు ప్రస్తుతానికి ఆపగలిగింది. ఇంకా కాకపోతే ఇరాన్ కూడా డెత్ సెంటెన్స్లు ట్రంప్కే ఏదో ఆయనకి సాంత్వన కలిగించడానికి ఇరాన్లో వీళ్ళ డెత్ సెంటెన్స్ కొన్ని వేల మందికి ఉరి శిక్షలు ఆపేసింది. అదే ట్రంప్ నా వల్లే, నేను బెదిరించడం వల్ల ఉరి శిక్షలు ఆగిపోయినాయి కాబట్టి అటాక్ చేయాల్సిన అవసరం లేదని ట్రంప్ చెప్పుకునే అవకాశం ఇరానియన్ లీడర్షిప్ ఇచ్చింది. తర్వాత న్యూక్లియర్ డిస్కషన్ కూడా మేము రెడీ అవుతాం అనుకుంటూ ఇరాన్ ఫారిన్ మినిస్టర్ చెప్పడంతో కాస్త యుఎస్ కూడా ఓకే ప్రస్తుతానికి నేను అటాక్ చేయాల్సిన అవసరం లేదని అది చెప్పుకోవడం జరిగింది. అంటే ఒక అద్భుతమైన diplomacy, backdoor diplomacy, track to డిప్లొమసీలు జరగడం వల్ల ఈరోజు ఇరాన్ అమెరికా యుద్ధాన్ని మూడో ప్రపంచ యుద్ధానికి ఒక భయానకమైన ఒక ఇనిషియేషన్ తప్పించినట్టు తెలుస్తుంది. ఇక ప్రస్తుతానికి ఇంతకంటే విశేషం అనేది ప్రపంచంలో చెప్పుకోదగ్గది అయితే ఏదీ లేదండి.